ఇప్పుడు అయ్యగారులు వచ్చారు, పూజారులు ఇరవై మంది ఉన్నారు.
కొందరు పాకిస్తాన్ ముస్కరులు హిందువుల మీద రక్త పిపాసంగా దాడి చేయడం జరిగింది. అనాదిగా మన భారతదేశము సనాతన ధర్మానికి పేరు పెట్టింది. ఎందరో ఈ యొక్క దేశం మీద దాడి చేసినా కూడా మన ఏనాడు కూడా విదేశీ దురాక్రమణం పాటించలేదు. పాకిస్తాన్కు ఆనాటి కాలంలో యుద్ధం జరిగితే సుమారు లక్ష మంది సైన్యం పట్టుబడ్డప్పటికీ కూడా మన యొక్క భారత ప్రజల యొక్క దయాదాక్ష్యాల మీద వారిని విడిచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ రోజుగా నేర్పిన తూర్పు పాకిస్తాన్ గా ప్రస్తుతం బంగ్లాదేశ్ లో కూడా హిందువుల మీద విచక్షణరహితంగా జరుగుతుంది. ఇన్ని రోజులు హిందువులకు సహనం అనుకుంటున్నారు, కానీ సహనం ఇచ్చేస్తే మేము కూడా ఏ క్షణాన్నైనా పాకిస్తాన్ అయినా బంగ్లాదేశ్ మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. మా యొక్క ఓపికను, మా సహనాన్ని పరీక్షించద్దని ప్రత్యక్షంగా పాకిస్తాన్ హెచ్చరించడం జరుగుతుంది. జై బ్రాహ్మణ.
మాతాకి జై. సనాతన ధర్మం, బ్రాహ్మణుడు ఎక్కడ కూడా రోడ్డెక్కి కూడా ఉండడు. కానీ నా దేశం కోసం, నా భారతీయుల కోసం ఏదైనా అన్యాయం జరిగితే మేమంటూ ఉన్నామని మా జగిత్యాల అఖిల భారత బ్రాహ్మణ సేవా సంఘం వాళ్ళ ఆధ్వర్యం లోపల ఆ జరిగిన కాశ్మీర్ లోపల జరిగిన ఆ దుశ్చర్య ఇరవై ఏడు మందిని అమానుషంగా వాళ్ళ యొక్క హిందువులని, వాళ్ళ యొక్క మతమని కాకుండా వాళ్ళ యొక్క ఐడి కార్డు ప్రూఫ్ చూసుకొని మరీ కాల్చి చంపారు. ఖబర్దార్ చెప్తున్నా, మేము కూడా ఒకనాడు మేము కూడా వెపన్ పట్టుకుంటే ఆ దేశం కూడా ఉండదు. మా భారతదేశం ప్రజలంటే హిందూ మహాసముద్రం లాంటి వాళ్ళు. వాళ్ళు చాలా ఓపిక ఉన్నది. ఈ సముద్రం లోపల గిట్ట తుఫాను వచ్చేసిందంటే ఈ తుఫాను తట్టుకునేంత శక్తి వాళ్ళకు ఉండదు. కాబట్టి సనాతన ధర్మం మేము ఓపికగా ఉన్నంత సేపే భారతీయులం. ఒకవేళ భారతదేశం లోపల భారతీయులందరికీ గిట ఓపిక నశిస్తే గిట రేపు జరగబోయే పరిణామం లోపల ప్రపంచ దేశాల లోపల భారతదేశం ఒక పూజ గది, పాకిస్తాన్ మాత్రం ఒక అది వాష్రూమ్. ఖబర్దార్ చెప్తున్నాం, ఎప్పుడైనా మా దేశాన్ని కానీ మమ్మల్ని కానీ తాకేందుకు ప్రయత్నం చేయకండి. ఎప్పుడైనా చేస్తే గిట తగిన చర్య కూడా మేము తీసుకుంటామని మేము మా జగిత్యాల అఖిల భారత బ్రాహ్మణ సేవా సంఘం తరపు నుంచి కూడా మేము చెప్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, సనాతన ధర్మానికి, బ్రాహ్మణ సేవా సంఘానికి.
ముందుగా మొన్న పాకిస్తాన్ ఉగ్రదాడులకు బలి అయిన అమాయకమైన మన హైందవ వీరులకు నివాళులర్పిస్తూ వాళ్ళ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ ఒక నాలుగు వాక్యాలు రాశాను. ఖబర్దార్ పాకిస్తాన్ ముస్కరులారా, ఓరి పాకిస్తాన్ తురుస్కులారా, భారతదేశం అంటే బలహీనమైన దేశం అనుకున్నారా? భారతదేశం అంటే భాగ్యదేశం రా. పాడి పంటలకు, పసిడి సిరులకు, దాతృత్వములకు, నేతృత్వములకు పెట్టని కోడరా. వేదాలు, శాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు అన్నింటిలో కూడా శాంతి మంత్రం పఠించే దేశం రా. క్షమయా ధరిత్రి అని మా దేశంలోకి విరుగురా. శరణు వేడితే శత్రువులైనా హక్కులు చేర్చుకొని అభిమానించే రక్తం రామది. వలసవాదులకు కూడా అలసట లేకుండా సేద తీర్చి సూరత్వమును ప్రతిబింబజేసే చల్లని తల్లిరా. భారతదేశ అందాలకు, ప్రకృతి చందాలకు ఆలవాలమైన భరతమాత నుదుటి సింధూరమైన కాశ్మీరాన్ని కథం చేద్దామనుకుంటున్నారా? ప్రపంచ దేశాలన్నీ భారతదేశ కీర్తి ప్రతిష్టలను వేణోళ్ళ కొనియాడితే మీరు మాత్రం వీరు దొరికినప్పుడల్లా విషం చిమ్ముతున్నారా? ఏ తప్పు చేశారండ్రా? అభయం శుభం తెలియని అమాయక పర్యాటకులు కాల్చి చంపమని.
కాళ్లకు పారని ఆరని నవదంపతులు హానిమోని అని వస్తే భార్య భర్తను అతి కిరాతకంగా బుల్లెట్లకు బలి చేస్తారా? మతమాటికి మారణ హోమం చేస్తారా? శిఖండిలా సైన్యం దుస్తు ధరించి శిఖండిలా సైన్యం దుస్తు ధరించి దగా చేస్తారా? వినపడలేరా భార్యాభర్తల కళ్ళెదుటే పోగొట్టుకున్న ఆ భా భార్యల ఆర్తనాదాలు? కనబడలేదారా తూటాలు శరీరంలో గుచ్చుకొని రక్తం ఏరులై పారుతూ విలవిలాడుతున్న క్షతగాత్రులు? మా భరతమాత ఓర్పును చూసి అత అసమర్థంగా భావిస్తున్నారా? గుర్తులేదురా మాతృదేశ సంపదను దోచుకునేందుకు వచ్చిన ఆంగ్లేయులు తరిమి కొట్టినది? భారతదేశాన్ని స్వాధీనం చేసుకుంటామని విర్రవీగిన దేశాధిపతులను కూడా మట్టి కరిపించిన హైందవ వీర సింహాల గాథను వినలేదురా? ఎవడ్రా మీకు చెప్పింది ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా ఊచకోత కోయమని? ఏ మతంరా నీకు చెప్పింది ఒక దేశము నిర్మానుష్యం చేయమని? హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని నినా- నినాదం ఏమాయరా? ప్రపంచ ప్రజలంతా సోదర భావంతో మెలిగితే ఎక్కడిరా మనకు కష్టాలు కన్నీళ్లు? ఎవడ్రా మీకు శిక్షణ ఇచ్చింది అమాయక ప్రజలను మానవ బాంబులతో అమానుషంగా పేల్చివేయమని? ఎవడ్రా దేవాలయాల్లో హోటళ్లలో బాంబులు పెట్టి మానవహోమం చేయమని? ఎందుకురా మా దేశంపై మీకంత ద్వేషము? మా దేశ సౌభాగ్యాన్ని ఎందుకురా మా హిందువులపై అంత కాఠిన్యము? మా దేశ సౌభాగ్యాన్ని ఐక్యతను చూడలేకపోతే ఊరలేకపోతే మీ దేశాన్ని వెళ్ళిపోండిరా. మీ మతం వేరు, మీ అభిమతం వేరు, మీ జెండా వేరు, మీ అజెండా వేరు. లేకపోతే భారతదేశ ప్రజలంతా ఒక్కసారి ఓం ఓం అంటే ఆ శబ్ద తరంగాలకే మీరందరూ కొట్టుకపోతా ఉంటారా? ఎందుకంటే కనబడలేరా అక్కడ? ఎందుకంటే అక్కడ ఉన్నవారు భారతమాత ఆశీస్సులతో, భారతదేశ ప్రజల అనురాగంతో, ఆత్మీయతతో భారతదేశ సింహాలు గుర్తుపట గుర్తుపట హైందవ సింహాలు నరేంద్ర మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, యోగి ఇత్యాది భారతమాత ముద్దు బిడ్డలు ఉండగా గరకపోతులు కూడా మీరు కలపలేదురా. జై హో, జై హో కాశ్మీర్.
జై హో, జై హో భారత్ మాతా.